హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, నేను ఈరోజు శుక్రవారం నిమ్మకాయ పూజ చేద్దాం అనుకుంటున్నానండి అమ్మవారికి. నేను ప్రతి ఇయర్ చేస్తాను, ఒక 4-5 ఇయర్స్ నుంచి. ఏమేమి కావాలో చూపిస్తున్నాను. పసుపు, కుంకుమ, ఒత్తులు, అగరబత్తులు, 2 కర్పూరం, 2 తమలపాకులు, ఒక్క అగ్గిపెట్టి, నూనె, బియ్యం పిండి ఆర్ ముక్కు పిండి ఏదైనా పర్లేదండి. ఒక lemon. నేను ఫస్ట్ వారానికి ఫస్ట్ అది lemon అని మేము ఇంకా ఆటోలో వెళ్తున్నామా అది కూడా చూపిస్తున్నాను. ఏం లేదు, పిల్లల్ని తీసుకుని వెళ్తున్నానండి ఫస్ట్ టైము, వాళ్ళకి సెలవులు కదా. ఇంకా కావాల్సినవి అలా అవి చూపించాను కదండి. ఒక బాటిల్తో వాటర్ కూడా పట్టుకెళ్ళండి, ఓకేనండి. నెక్స్ట్ గుడిలో నేను మా పిల్లలు ఇలా క్యాప్చర్ చేస్తున్నారండి. ఒకవేళ ఇదిగా అంటే ఏమనుకోవద్దు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఈ 9 శుక్రవారాలు పూజ చేస్తానండి నిమ్మకాయది. ఫస్ట్ వారం ఒక నిమ్మకాయ, సెకండ్ వారం రెండు నిమ్మకాయలు, మూడో వారం 3 నిమ్మకాయలు, అలాగా పెంచుకుంటూ 9 శుక్రవారాలు చేసుకుని 9 నిమ్మకాయలతో దీపం మళ్ళీ లాస్ట్లో అమ్మవారికి సమర్పిస్తానండి. ఇంకా చీర జాకెట్ పెట్టుకొని ఇంకా అలా ఇస్తాం అనమాట. ఇదిగోండి, ఇంకా నెక్స్ట్ ఇలా పళ్ళెం తీసుకెళ్తా అండి. ఇంకా నిమ్మకాయ అలా కట్ చేసుకొని అది పక్కన వాటర్ అంతా పిండేసి వెనక్కి తిప్పి ఇలా పెడతాం దీపంది, డొప్ప అంటారు, ఓకేనండి. నెక్స్ట్ పసుపు కుంకుమతో దాన్ని అలంకరించాలండి ఆ దీపంని. ఇలా చేస్తే చాలా మంచిగా ఉంటుందండి. గుడిలో చేస్తే ఇంకా ఎస్పెషల్లీ, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే నా గుడికి వెళ్ళే చేసుకుంటాను, అక్కడ మంచిగా ఉంటుందని చెప్పి 4-5 ఇయర్స్ పైనుంచే చేస్తున్నానులేండి నేను. ఇంకా మనకి యూజ్ అండ్ త్రో బాక్సెస్ వస్తాయి కదండి, ఇంకా ఆ బాక్సెస్ని ఇలా యూజ్ చేసుకుంటాను అనమాట. ఆయిల్ తీసుకెళ్ళడానికి ఇలా పసుపు కుంకుమ, నెక్స్ట్ ఏదైనా పిండి అలాంటి ప్రసాదం ఏమైనా తీసుకెళ్ళడానికి ఇచ్చేస్తాను. యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ తాంబూలం కూడా పెట్టాలండి, నేను తాంబూలం మర్చిపోయాను. ఇంకా అక్కడ చూస్తే చాలామంది తాంబూలం లాస్ట్లోనే పెడతారు అని చెప్పి అన్నారు. ఇంకా అదనమాట. ఇది కొంతమంది అయితే బెల్లం దీపము, ఉసిరికాయ దీపం, ఉసిరికాయ అయితే మనం కార్తీక మాసంలో పెడతామండి. ఇక్కడ బెల్లం దీపము అలాంటివి పెడతారు. ఒకవేళ కుదరకపోతే కనుక 9 దీపాలు ఒకేసారి పెట్టేస్తారండి. ఇంకా ఫస్ట్ నేను దసరా టైంలోనే ఫస్ట్ ఏ శుక్రవారం వస్తే అదే స్టార్ట్ చేస్తాను అండి. యాక్చువల్గా మరి రెండో శుక్రవారం అలా స్టార్ట్ చేస్తారు మరి నాకు తెలియదు. ఇంకా మనకి ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ శుక్రవారం వదిలేసి నెక్స్ట్ శుక్రవారం కూడా చేసుకోవచ్చు లేడీస్కి, ఓకేనా అండి. ఇంకొన్ని ఇంకా అలా అలంకరించుకుంటాను దీపంది మంచిగా. మెయిన్ కాళ్ళకి పసుపు రాసుకొని మట్టి గాజులు వేసుకొని వెళ్ళడం ముఖ్యమండి. ఇన్ కేసు మంచిగా మనం చీర కూడా కట్టుకొని మంచిగా వెళ్ళాలి. కాకపోతే నాకు పిల్లలు ఉన్నారు, ఎవరికి తోచినట్లు అలాగా. ఇవి రెండు మాత్రం మెయిన్ అండి, కాళ్ళకి పసుపు, బ్యాంగిల్స్, ఒక తల్లో ఒక పువ్వు కంపల్సరీగా ఉండాలి. అలా ఉంటే మంచిగా ఉంటుందని పెద్దలు చెప్తారు. అది ఓకే, నేను పాటిస్తాను, అది మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను చెప్పాను అంతే. ఇంకోండి, ఇంకా ఆ పళ్ళాన్ని మంచిగా అలంకరించుకోవాలి. అలంకరించుకొని అగరత్తులతో దీపం వెలిగించుకోవాలండి. వీటిలో నూనె వేసుకొని ఇంకా దసరా రోజు స్టార్ట్ అయినాయి కదండి మనకి విజయవాడలో అయితే మాకు బాగా చేస్తారనమాట. ఎందుకంటే ఇంద్రకీలాద్రి అమ్మవారు అక్కడ వెలిసారు కదండి, శక్తిపీఠం అంటారు కదా. ఇప్పుడు ఇక్కడ మైసూరు శక్తిపీఠం దగ్గర ఉన్నామండి. చాలా బాగా అనిపించింది. లాస్ట్ టైమే వెళ్ళొచ్చాం కదా మైసూరుకి. ఇదిగోండి ఇంకా నేను ఆయిల్ అంతా వేసుకుంటున్నాను. ఈరోజు తెలుసా అండి, అసలు చాలా మహత్యం అనిపించిందండి. గుడికి వెళ్ళంగానే చక్కగా ఒక ఆవిడ వచ్చి పసుపు కుంకుమ తాంబూలం ఇస్తారు కదా, అది ఇచ్చారు. ఓకే అది బాగుంది అని చెప్పి అనుకున్నాను, మనసులో మంచిగా అనిపించింది. ఇంకా వెంటనే అనమాట మహాదీపాలు అంటారు కదండి, అవి నాకు తెలిసి ఎన్ని ఇస్తారో నాకు తెలియదు, పెద్ద పెద్దవి ఇస్తారు కదా అమ్మవారికి. ఒక 9 నాకు తెలిసి 11 ఉంటాయి పెద్ద దీపాలు వెంట తిప్పుతారు కదా. కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళామండి లైన్లోకి. అసలు బాగా అనిపించింది ఈరోజు మాత్రం, మంచిగా జరిగింది పూజ మాత్రం. మాకు పిల్లలు కూడా అసలు ఏ విసిగించలేదు, చక్కగా కూర్చున్నారు. వేరే వాళ్ళైతే చూపించి చూడు వాళ్ళ పిల్లలు ఎంత మంచిగా కూర్చున్నారా అనగానే ప్రతి తల్లిదండ్రులకి అలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, నాకు కూడా చాలా ఇదిగా అనిపించింది. మా వాళ్ళు అయితే చాలా సైలెంట్గా కూర్చున్నారండి. ఇంకా చక్కగా ఇంకా దీపం పెట్టుకొని చక్కగా నాకు నా తీసుకెళ్ళిన లగేజ్ పాపం పిల్లలే పట్టుకున్నారండి. అసలు బాగా అనిపించింది, పిల్లలు అప్పుడే పెద్దోళ్ళు అయిపోతున్నారు అని చెప్పి నాకు. వీళ్ళిద్దరే తోడండి. మమ్మీ ఏం భయం లేదు పద మమ్మీ మనం ముగ్గురం వెళ్ళొచ్చు. ఇంకా పళ్ళాన్ని ఇలా మంచిగా అలంకరించుకోవాలండి. మధ్యలో సారీ అండి వాయిస్ బ్రేక్ అయింది, ఎందుకంటే పవర్ పోయిందనమాట. కిందన వర్క్ జరుగుతుంది, వాళ్ళు మిషన్ ఇంట్లో కనెక్షన్ పెట్టుకున్నారు. గబుక్కున వాళ్ళకి తెలియక వాళ్ళు ఇన్వర్టర్ అంతా పవర్ లాగేస్తుంది కదా, అందుకని చెప్పడానికి వెళ్ళాను. సారీ బై మిస్టేక్లీ వాయిస్ ఏమైనా ఇదిగా అనిపిస్తే. నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా అండి దేవుడిది. ఇగోండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే
ఇది బాగుంటుంది.
ఓకేనండి. నెక్స్ట్ ఇంకా నేను అగరత్తులతో చక్కగా దీపం అంటించుకున్నానండి, మీకు చూపిస్తున్న విధంగా. ఇదిగోండి మా పిల్లలు అయితే మంచిగా చూస్తున్నారండి ఏం చేస్తుంది వాళ్ళ మమ్మీ అన్నట్టు. ఈ దసరా కదండి, ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట బాగా. అసలు యాక్చువల్గా ఈ దీపం అనేది 9:30 దాటిన తర్వాతే పెట్టాలండి. రాహుకాలంలో ఆ దీపం అంటారనమాట ఈ దీపంని. సో ఆ టైంలోనే పెట్టాలి. ఆల్రెడీ చాలామంది పెట్టేశారు, నాకు అప్పటికే 10 దాటిపోయిందిలేండి. ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళని ఆఫీస్కి పంపించుకొని ఇంట్లో పిల్లలకి తిండి పెట్టుకొని తీసుకెళ్ళాను, ఎందుకంటే లేట్ అయిపోతుంది. నాకే 11:30 అయిపోయిందనమాట. ఇంటికి వచ్చి మళ్ళీ పూజ చేసుకున్నంత, పిల్లలు అంతసేపు వెయిట్ చేయలేరు కదండి. ఇంకా వేరే వాళ్ళ దీపాలు మా వాళ్ళు చూపిస్తున్నారనమాట. ఇంక ఈలోపు నేను పూజ అక్కడ చక్కగా కొంచెం వాటర్తో కడుక్కొని మళ్ళీ గౌరీ దేవిని చేసుకొని నేను ఆ దీపాలు పెడతానమాట. ఇదిగోండి నేను ముగ్గేస్తున్నాను. నా ముగ్గంతా పర్ఫెక్ట్ ఏం కాదండి, నాకు వచ్చినట్లు పద్మం ముగ్గేస్తున్నాను.
కొంతమంది ఇలా బియ్యం వేసి అలా వేస్తారు. నేను అక్షింతలు 4 తీసుకెళ్ళి ముందు అక్షింతలు వేసి తర్వాత తమలపాకు పెట్టి గౌరీదేవిని పెట్టానండి. ఎవరికి తోచినట్టు వాళ్ళు అలా చేస్తారనమాట. ఇక్కడ ఈ పళ్ళాల్లో పెట్టేస్తారండి. నేనైతే ఎప్పుడు పళ్ళెంలో పెట్టలేదు. అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో ఫస్ట్ ఇయర్ పెట్టాను. తర్వాత నుంచి మాత్రం నేను ఇలా కిందనే పెట్టడం అలవాటైపోయింది. ఎందుకంటే పళ్ళెం చాలా వేడెక్కిపోతుందండి. మొత్తం 9 దీపాలు తిప్పేటప్పటికి తీసుకొచ్చి పెట్టేప్పటికి చాలా ఇదనిపిస్తుంది అనమాట. సో అందుకని ఇలా చేస్తున్నాను. అంటే అది అరటి పళ్ళెం కదండి, చాలా కాలిపోతుంది అనమాట సెగకి. ఇత్తడిది ఓకేనండి, అంతగా కాలదు నాకైతే, నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి. ఇంకా ఆ ముగ్గుకి పసుపు కుంకుమ అక్షింతలు వేసి పువ్వులు పెట్టుకొని ఇంకా గౌరీదేవిని తమలపాకు మీద పెట్టుకుని కుదిరితే నైవేద్యం కూడా పెట్టచ్చండి, అరటిపండు. నేను చెప్పాను కదండి తాంబూలం అది తీసుకెళ్ళలేదని. ఇంకా ఒకటి కింద నుంచి తీసి మా వాళ్ళు ఇస్తూ ఉన్నారనమాట సంచిలోంచి. ఇదిగోండి ఇక్కడ చాకు అన్నీ ప్రొవైడ్ చేస్తారండి. ఎందుకంటే చాలామంది మర్చిపోయి వస్తుంటారు కదా. నేనైతే ముందుగానే ఇంట్లోంచి చాకు తీసుకెళ్తానండి. చాలామందికి చాలా టైమ్స్ నేను హెల్ప్ చేశాను చాకు అడిగినప్పుడు. ఎందుకంటే చాలామంది అలా మర్చిపోయి వస్తూ ఉంటాం కదండి. అన్నీ పర్ఫెక్ట్ తీసుకెళ్ళాలని ఎంత అనుకున్నా మనకు అవ్వదు. ఎందుకంటే ఆ హడావిడికి మర్చిపోతూ ఉంటాం ఏదో ఒకటి. ఇంకా ఇంట్లో పూసిన పువ్వులతో చేస్తే ఇంకా బాగుంటుందండి, ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇగోండి నేను గౌరీదేవిని చేసుకుంటున్నాను. ఇంట్లోంచి వాటర్ చెప్పాను కానీ ఒక బాటిల్ తీసుకెళ్తే మనకి మంచిగా ఉంటుంది. ఇంకా అగరత్తులు పెట్టుకోవడానికి కూడా ఇలా స్టాండ్ ఇచ్చి చేస్తారండి వాళ్ళు. ఇంకా మేము అక్కడే అలా పెట్టేస్తాం అనమాట. ఈవెన్ అరటిపళ్ళు అలాంటివి పెడితే కనుక దాని మీదే పెట్టుకోవచ్చు. ఇంకా అలా జరుగుతుందనమాట పూజ. చూసారండి, చాలా బాగా చేస్తున్నారు కదా అందరూ. అసలు దీపాలు అక్కడ బాగా చక్కగా అలంకరించుకున్నారు బాగా. మా చిన్నోడు నన్ను మాట్లాడుతుంటే డైవర్ట్ చేసేస్తున్నాడండి. సో అందుకనే నేను ఏం మాట్లాడానో ఇది చేసుకోలేకపోయాను వాయిస్లో. ఈవెన్ ఇది మా ఇంటికి చాలా దూరం అండి. నియర్లీ ఒక 10 మినిట్స్ పట్టింది బై ఆటోలోని. అయినా సరే నేను ఫస్ట్ నుంచి ఇక్కడ చేసుకోవడం అలవాటు అయిపోయింది కాబట్టి నేను కంపల్సరీగా వెళ్తాను అనమాట. ఈ టెంపుల్ వచ్చి ఓం శక్తి టెంపుల్ అంటారండి. Bengaluru Om Shakti temple and Basavannapura main road వస్తుందండి ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ తెలుసుకోవాలనుకుంటే వెళ్ళండి. అమ్మవారు చాలా మహత్యం అండి. నేను చెప్తున్నాను కదా, చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంకోండి ఇంకా గౌరీదేవిని చేసుకొని బొట్టు పెట్టుకొని ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని పువ్వులు పెట్టుకొని ఇంకా దీపం పెట్టేసి ఇంకా లైన్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అంటే హారతి ఇవ్వాలండి కంపల్సరీగా. హారతి ఇచ్చి మనకి ఇంట్లో పూజ ఎలా చేసుకుంటామో అలాగా అది మనం పువ్వులు ఆ పళ్ళెంలో ఏం అమర్చామో అయ్యే మళ్ళీ ఇక్కడ అమర్చాలండి. అమర్చి ఆ దీపం మళ్ళీ ఇలా పెట్టుకోవాలి.
మళ్ళీ సాంబ్రాణి ఉంది కదండి అగరత్తులది, అది గౌరీదేవికి చూపించి దేవుడికి 9 శుక్రవారాలు మన ఆచరణ ఏంటో అది చెప్పుకోవాలండి. మనం ఎందుకు చేసుకుంటున్నాం అన్నది ఉంటుంది మన కోరిక, అది చెప్పుకొని 9 శుక్రవారాలు చేస్తామని చెప్పి అమ్మవారికి చెప్పుకొని పూజించుకోవాలి. ఇది చాలామందికి తెలుసు అనుకోండి, నేను చేస్తున్న పద్ధతిలో నేను చూపిస్తున్నాను అంతే. యాక్చువల్లీ మా పిల్లలకి సరిగా పాపం క్యాప్చర్ చేయడం రాలేదండి, ఎందుకంటే అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది కదా. ఇంకా ఈ మాత్రమైనా నాకు వీడియో తీశారు. యాక్చువల్లీ నెక్స్ట్ నుంచి వీడియో తీయడానికి కూడా ఎవరు ఉండరనమాట, ఎందుకంటే అప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. లేకపోతే ఇంకోసారి కుదిరితే నేను లాస్ట్లో అయినా మీకు వీడియో పూర్తిగా నా పూజదంతా చూపిస్తానండి. ఇప్పుడు పై పైన నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా నాకు అమ్మవారిది ఇలా చేసుకున్నాను అనమాట ఇక్కడ. ఇంకంతేనండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళిపోయి, అంటే ఇది ఈ పళ్ళెం ఆల్రెడీ 3 రౌండ్లు తిరిగి వస్తామండి మేము, ఓకేనా. ఆ రౌండ్స్ అన్నీ తిరిగేటప్పుడు మేము చూపించలేదు. ఈ పళ్ళెంతో మేము గుడి చుట్టూ 3 రౌండ్స్ వేస్తామన్నమాట. వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మేము పూజ చేస్తాము. వెంటనే అక్కడ దీపం వెలిగించి ఇక్కడ వెంటనే పెట్టమండి. అమ్మవారికి చూపించి అమ్మవారికి గంట కొడతారనమాట. ఆ గంట కొట్టేటప్పుడు మేము ఇది హారతి ఇచ్చి, అంటే హారతిలో అమ్మవారికి చూపించి తర్వాత ఇక్కడికి వస్తాము. ఇంకా ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్తాము. దర్శనానికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా కూర్చొని ఇంకా అమ్మవారిని చక్కగా ధ్యానం చేసుకొని ఇంకా ప్రసాదాలు అవి పుచ్చుకొని వెళ్ళిపోతాము. ఇక్కడ బొమ్మల కొలువు చేశారండి, చాలా బాగుందనమాట. చూడండి ఎంత బాగా పెట్టారో బొమ్మల కొలువు. ఇంకా మా వాళ్ళు చిన్న ఫోటోలు దిగారు, అలాగా వీడియోలా చిన్న క్యాప్చర్ చేశాను. ఇంకా తిరిగి మళ్ళీ ఆటోలో తిరుగు ప్రయాణం. ఇది మా పాతింటి దగ్గర కదండి, నేను ఏదో స్వీట్ మెమరీ కోసం అలా చూపిస్తున్నాను అనమాట బయటది. మా పిల్లలతో ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వెళ్ళాను అనుకోండి. ఇప్పుడు కొంచెం వీళ్ళకు ఊహ వచ్చింది కాబట్టి ఇలా నాకు వాళ్ళ ఫస్ట్ టైం అన్నట్టు. నేను మాట తడబడితే ఏమనుకోద్దండి, యాక్చువల్లీ టైం దాటిపోయింది ఈరోజు, చాలా లేట్ అయిపోయింది, హడావిడి అలాగా.